Hello everyone, I'm Dr. Srikanth Munna, consultant urologist and andrologist from V9 and Andro 9 Hospitals. So Urologist ని ఎప్పుడు సంప్రదించాలి మనం? జనరల్లీ మనందరికీ తెలిసినవే, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, ప్రోస్టేట్ సమస్యలు ఉన్నా, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, వీటికి సంబంధించిన ఇబ్బందులు, ఈ సిస్టమ్కి సంబంధించిన ఇబ్బందులకి Urologist ని సంప్రదించాలనే విషయం ఈ వీడియో చూస్తున్న చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ జనరల్లీ చెప్పుకోలేని కొన్ని ఇబ్బందులు లేదా హెల్త్ సెటప్కి దూరంగా ఉన్న వాళ్ళకి ఎప్పుడు Urologist ని కలిస్తే మనకి హెల్ప్ అవుతుంది అనే కొన్ని కండిషన్స్ గురించి ఇవాళ చెప్పుకుందాం. ఇందులో మొట్టమొదటిది వెరీ అండర్లయింగ్ ప్రాబ్లం, అంటే ప్రివలెన్స్ ఎక్కువ కానీ కామన్గా ఉన్నా కానీ బయటికి చెప్పుకోలేనిది, ముఖ్యంగా స్త్రీలలో యూరినరీ లీకేజ్. సో వయసు కొంచెం పైబడి షుగర్ ఉన్న పేషెంట్స్ కానివ్వండి, లేదా ఎక్కువ డెలివరీలు అయ్యి ఎక్కువ సార్లు సర్జరీలు అయ్యి గర్భసంచి తీయించేసుకోవాల్సిన ఆపరేషన్లు చేయించుకోవాల్సిన అవసరం వచ్చిన వాళ్ళు యూరిన్ లీక్ అనేది వస్తున్నప్పుడు ఎవరికి చెప్పాలి? సర్జన్కి చెప్పాలా, గైనకాలజిస్ట్ చెప్పాలా, ఆపరేషన్ చేసిన డాక్టర్ని కలవాలా, లేదా ఇంటి దగ్గర డాక్టర్ని కలవాలా? ఇంతమంది డాక్టర్లకి కలిసి చెప్పుకోలేక వీళ్ళ ఇబ్బందులు చాలామంది ఆ ట్రీట్మెంట్ని తీసుకోకుండా ప్రాబ్లమ్ని అట్లానే పెట్టుకొని పాపం ప్యాడ్స్ పెట్టుకొని తిరగటము, కొంతమంది బట్టలు పెట్టుకొని తిరగటము, బయటికి వెళ్లకుండా ఇంటికే పరిమితం అయిపోవటం లాంటిది రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. సో యూరినరీ లీకేజ్ అనేది పలు రకాలు. మనకున్న కంప్లైంట్స్ని బట్టి దాని సివియారిటీని, దాని కారణాన్ని వెతుక్కొని ట్రీట్మెంట్ పెట్టుకుంటే 90% పైన పేషెంట్స్ ఇందులో ఈజీగా, అంటే షార్ట్ టర్మ్ ట్రీట్మెంట్లో ట్రీట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటే వాటర్ తాగినప్పుడు మూత్రం నిండినప్పుడు బాత్రూమ్కి వెళ్దాము అనుకునే లోపు లీక్ అవ్వటం. సో కూర్చున్నప్పుడు పని చేసుకుంటున్నప్పుడు బాగానే ఉంటారు, కానీ గంటకి 2-3 సార్లు యూరిన్కి వెళ్ళాల్సిన అవసరము, బయట ఎప్పుడైనా ట్రావెలింగ్కి వెళ్ళాలంటే భయపడే అవసరం, ఎక్కడికన్నా ఫంక్షన్లో ఉంటే బాత్రూమ్ దగ్గరలో కూర్చోవటం, ఎందుకంటే లేచి బాత్రూమ్కి వెళ్ళే లోపలే మూత్రం లీక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వీళ్ళకి ఒక సింగిల్ ఓపీడీ విజిట్ తోటి మనం ట్రీట్మెంట్ని సార్ట్అవుట్ చేసేయచ్చు. బ్లాడర్ కాంట్రాక్షన్స్ ఎక్కువ అవ్వకుండా కొన్ని మందులు పెట్టుకొని, ఇన్ఫెక్షన్లు గట్రా ఏం లేవనుకొని మనం క్లియర్ చేసుకొని, దీర్ఘకాలికంలో ఉండే వ్యాధికి ఒక సింగిల్ సింపుల్ ట్యాబ్లెట్ ద్వారా మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. రెండవది స్ట్రెస్ ఇన్కాంటినెన్స్. స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ ఎక్కువ శాతము ఆపరేషన్లు అయిన వాళ్ళు, ఎక్కువ డెలివరీలు అయిన స్త్రీలలో ఉంటుంది. సో కూర్చొని లేచేటప్పుడు యూరిన్ లీక్ అవ్వటము, దగ్గినా తుమ్మినా లీక్ అవ్వటము, గట్టిగా నవ్వినా మాట్లాడినా లీక్ అవ్వటము, ఇది స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ లక్షణాలు. వీళ్ళు మామూలుగా యూరిన్ ఎక్కువసార్లు ఏమి వెళ్ళరు, 2-3 గంటలకు ఒకసారి వెళ్ళగలరు. వెళ్ళినప్పుడు ధార బాగానే ఉంటుంది, బాత్రూమ్ దాకా వెళ్ళేటప్పుడు యూరిన్ పోసుకోవటం, ఆపుకోవటం అన్నీ నార్మల్గానే ఉంటాయి. కానీ కూర్చొని కూర్చొని ఉన్నప్పుడు దగ్గినా తుమ్మినా, సడన్గా గట్టిగా నవ్వినా, కూర్చొని లేచేటప్పుడు కానివ్వండి 2-3 చుక్కలు యూరిన్ పడటము, కొంతమందికి ధారలాగా కారిపోవటము చూస్తూ ఉంటాం.
ఇది స్ట్రెస్ ఇన్కాంటినెన్స్. ఇది బేసిక్గా మన పెల్విక్ ఫ్లోర్స్ అంటే ఈ సెక్స్ ఆర్గాన్స్ కానివ్వండి, గర్భసంచి కానివ్వండి, మూత్రసంచిని అన్నిటినీ కిందికి జారనివ్వకుండా సపోర్ట్ చేసే ఒక మజిల్. ఈ పెల్విక్ మజిల్స్ ఒక సెట్ ఆఫ్ మజిల్స్, ఒక 3-4 మజిల్స్ కలిపి ఇందులో ఒక ఇన్క్రియేట్ వెబ్ లాగా ఇట్లాగా ఫామ్ అయి ఉంటాయి. వీటి మధ్యలో నుంచి మనకి యూరిన్ దారి, మోషన్ దారి, గర్భసంచి నుంచి వచ్చే మానుదారి ఇవన్నీ అరేంజ్ అయి ఉంటాయి. సో ఇవి గట్టిగా పట్టున్నప్పుడు మనం దగ్గినా తుమ్మినా ఈ కడుపులో పెరిగిన ప్రెషర్ లీక్ అవ్వనీయకుండా హెల్ప్ చేస్తుంది. ఇవి లూజ్ అయిపోయినప్పుడు గట్టిగా దగ్గినప్పుడు పొట్టలో ఉండే ప్రెషర్ మూత్రం సంచి మీదకి ప్రెస్ చేసినప్పుడు మూత్రం సంచికి మూత్రం దారికి ఉండే యాంగిల్ ఏదైతే ఈ కండరం మెయింటైన్ చేస్తుందో ఒక పుల్లీలాగా ఇట్లా పైకి లేపుతూ ఉంటుంది. ఇది జారిపోవటం వల్ల, ఈ దారి స్ట్రైట్ అయిపోవటం వల్ల దగ్గగానే కంటిన్యూస్గా అబ్డామన్లో నుంచి ప్రెషర్ మూత్రం దారి నుంచి మూత్రం లీక్ అవ్వటానికి దోహదపడుతుంది. సో ఇట్లాంటి పేషెంట్స్కి ఈ కండరాలు స్ట్రెంగ్తెన్ చేసుకునే కొన్ని ఎక్సర్సైజెస్, ఈ కడుపులో ప్రెషర్ తగ్గించడానికి కొన్ని చిట్కాలు, అలాగే స్ట్రెంగ్తెన్ చేయటానికి మందులతోటి ఈ ఎక్సర్సైజెస్ తోటి తగ్గకపోతే స్లింగ్ సర్జరీస్, ఈ హుక్ను మనమే క్రియేట్ చేస్తాం ఆర్టిఫిషియల్గా, ఒక మెష్ పెట్టి కానివ్వండి, టేప్ పెట్టి కానివ్వండి, ఈ హుక్ని మనం క్రియేట్ చేసి తగ్గినప్పుడల్లా పొట్ట కండరాలతో పాటు ఈ స్లింగ్ కూడా పైకి లిఫ్ట్ అయ్యి ఈ దారిని ఓపెన్ అవ్వనీయకుండా హుక్ చేసేలాగా మెకానిజం ఒకటి సింపుల్ సర్జరీ ద్వారా క్రియేట్ చేయాల్సిన అవసరం రావచ్చు. ఇది స్ట్రెస్ ఇన్కాంటినెన్స్. మూడవ రకమైనది న్యూరోజెనిక్ బ్లాడర్, అంటే మూత్రం సంచి పూర్తిగా నిండిపోయేదాకా స్పర్శ రాకపోవటం, పోసుకుందాము అనుకున్నప్పుడు నరాల బలహీనత వల్ల పోసుకోలేకపోవటం, దీనివల్ల కంటిన్యూస్గా మూత్రం సంచి కెపాసిటీ కంటే ఎక్కువ మూత్రం దాంట్లోకి వస్తూ ఉంటే చుక్క చుక్క కిడ్నీ నుంచి బయటికి చుక్క చుక్క లీక్ అవుతూ ఉంటుంది రోజు. ఇది న్యూరోజెనిక్ బ్లాడర్. దీనికి మనం ఈ న్యూరోపతిని తగ్గించుకునే కొన్ని పద్ధతులు, లేదా యూరిన్ డ్రైన్ చేసుకోవటానికి సిఐసి అని క్యాథెటర్స్ వేసుకొని ఎట్లా క్లియర్ చేసుకోవాలని చిన్న చిన్న పద్ధతులు పాటించడానికి మనం ఎడ్యుకేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. నాలుగవ రకము ఆపరేషన్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్, అంటే ఫిస్టులాస్ అంటాం. గర్భసంచి ఆపరేషన్ చేశారు, చేసిన మూడో రోజు నాలుగో రోజు పైప్ తీసేసినప్పటి నుంచి మూత్రం చుక్క చుక్క లీక్ అవుతుంది. మనం గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తాము, ఆపరేషన్ జరిగిన డాక్టర్ మీకు ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితిలో ఉండొచ్చు, లేదా అక్కడ ట్రీట్మెంట్ అందుబాటులో ఉండకపోవచ్చు, యూరాలజిస్ట్ అవైలబిలిటీ ఉండకపోవచ్చు. మందులు పెట్టి పైప్ పెట్టి ఒక 2-3 నెలల తర్వాత చూద్దామని ఇట్లాగా టైం పాస్ చేస్తూ ఉండొచ్చు. సో అట్లాంటి పరిస్థితుల్లో మీరు యూరాలజిస్ట్ దగ్గరికి వచ్చినట్లయితే ఈ రంధ్రం ఎక్కడైతే గర్భసంచికి తీసేసిన ఎడ్జెస్ మనం ఏదైతే కుడతామో మానుదారి లోపల, అక్కడి నుంచి మూత్రం సంచికి దారి ఏర్పడిందా, ఏర్పడితే ఏ లెవెల్లో ఏర్పడింది, ఎంత పెద్దగా ఉన్నది, మందులకు తగ్గే అవకాశం ఉన్నదా, ఆపరేషన్ చేసుకోవాలా, చేసుకునే అవకాశం ఉందా, ఉంటే ఉపయోగపడుతుందా, ఏ టైమింగ్లో చేయాలి, ఇవన్నీ యూరాలజిస్ట్ మీకు క్లియర్గా డెసిషన్ చెప్పగలుగుతారు. అట్లాగే కిడ్నీ పైపులు కూడా ఒక్కొక్కసారి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది గర్భసంచి ఆపరేషన్లో. పైపు నుంచి డైరెక్ట్గా మానుదారికి దారి ఏర్పడితే యురేట్రోవెజనల్ ఫిస్తులా అంటాం. ఇక్కడ మూత్రం హోల్డింగ్ కెపాసిటీ బాగానే ఉంటుంది. రెండో కిడ్నీ నుంచి ఒక క్యావిటీలోకి మనకి ఏదైతే మూత్రం సంచిలోకి యూరిన్ వస్తుందో అది బాగానే ఆపుకుంటారు, యూరిన్ బాగానే పోసుకుంటారు. అది కాకుండా మిగతా టైంలో రెండో కిడ్నీ పైప్ నుంచి డైరెక్ట్గా మానుదారికి ఉన్న కనెక్షన్ ద్వారా చుక్క చుక్క యూరిన్ రోజంతా లీక్ అవుతానే ఉంటుంది. సో ఈ యూరినరీ లీక్ ప్రాబ్లమ్స్ ఏమున్నా మీరు కలవాల్సింది యూరాలజిస్ట్ని. అట్లాగే ఇందాక చెప్పుకున్నట్టు ప్రోస్టేట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, మీకు ట్రీట్మెంట్ ప్రాపర్గా జరగట్లేదు, జనరల్ ఫిజిషియన్ ఎవరన్నా చూస్తున్నారు, మందులు పెడుతున్నారు, నడిపిస్తున్నారు, 6 నెలలు అయింది, సంవత్సరం అయింది, 100% రిజల్ట్ మీకు రావట్లేదు, మందులు ఆపేయంగానే మళ్ళీ ఇబ్బంది వస్తుంది, మందులకేమో చాలా ఖర్చు అవుతుంది. ఇట్లాంటప్పుడు ఏం చేయాలి? సర్జరీ అవసరం ఉన్నదా? ఇదే బస్సులో మనం ప్రయాణిస్తూ అదే జర్నీకి వెళ్తున్నప్పుడు ఫాస్ట్గా వెళ్ళాల్సిన అవసరం ఉందా, స్లోగా వెళ్ళాల్సిన అవసరం ఉందా? మందులు తగ్గకపోతే మందులు మార్చుకొని ఏమన్నా మనం కొత్త రకమైన మందుల్ని వాడి కొన్ని డైట్ రెస్ట్రిక్షన్స్ తీసుకుంటూ కొన్ని ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఈ యూరినరీ కంప్లైంట్స్ని తగ్గించుకోవచ్చా? ఇవన్నీ మీకు ఒక యూరాలజిస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయగలరు. అట్లాగే పిల్లల విషయానికి వస్తే అప్పుడే పుట్టిన పిల్లల్లో కిడ్నీలో వాపున్నది, కిడ్నీ నుంచి డ్రైన్ అయ్యే పైప్స్కి కమ్యూనికేషన్ సరిగ్గా ఏర్పడకపోవటం వల్ల ఈ యూరిన్ లోపలే పేరుకుంటూ కిడ్నీ వాపుతూ కిడ్నీ పాడయ్యే అవకాశం ఉన్నది. దీన్ని పెల్వి యూరేట్రిక్ జంక్షన్ అబ్స్ట్రక్షన్ అంటాం, PUJO అని మీ డయాగ్నోసిస్లో రాస్తూ ఉంటారు. దీనిని అడ్రస్ చేసేది కూడా ఒక యూరాలజిస్టే. అట్లాగే పిల్లలు పుట్టేటప్పుడు మూత్రం దారి మగపిల్లల్లో ఎస్పెషల్లీ పూర్తిగా చివర టిప్పు దాకా రాకుండా మధ్యలోనే ఆగిపోయే అవకాశం ఉంటుంది. దీన్ని హైపోస్పేడియాసిస్ అంటాం. సో యూరిన్ దారిని చివరి దాకా తీసుకొచ్చే ట్యూబులరైజేషన్ ప్రొసీజర్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో సింగిల్ సిట్టింగ్, 2 సిట్టింగ్స్ ఇట్లాగా జాగ్రత్త తీసుకొని అక్కడ ఒక మూత్రం దారి ఏర్పాటు చేయటానికి మనం బేస్మెంట్ క్లియర్గా క్రియేట్ చేసుకున్న తర్వాత సర్జరీ చేయాల్సిన అవసరం, అంటే 2 సిట్టింగ్స్లో చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇది కూడా ఒక యూరాలజిస్ట్ని మీరు అప్రోచ్ అయినప్పుడు ప్రాపర్గా క్లియర్గా మీకు అడ్వైస్ దొరకటం జరుగుతుంది. పాత రోజుల్లో నుంచి కొత్త రోజుల్లోకి వచ్చేటప్పటికి సర్జరీస్లో కానివ్వండి, సర్జికల్ టెక్నిక్స్లో కానివ్వండి, చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చినాయి. సో ఈ సర్జికల్ అడ్వాన్స్మెంట్స్ని లేటెస్ట్గా మీకు హెల్ప్ చేస్తూ ఈ కండిషన్ నుంచి బయట వేయగలిగిన యూరాలజిస్ట్ని మీరు కలవటం ఇంపార్టెంట్. ఇంకా మీకు ఏమైనా స్పెసిఫిక్గా పలానా డౌట్స్ ఉన్నాయి అంటే మమ్మల్ని సంప్రదించండి. We are at V9 Hospitals, Begumpet. Subscribe to the channel. Thank you so much.